ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తా అన్నాడు. ఈ 60 ఏళ్ల వయసు వాళ్ళకి ఇది ఎంతవరకు ఉపయోగపడుతాయి అంటారు సార్?
అన్నిటికీ బాగా పనికొస్తుందమ్మా, అన్నిటికీ పనికొస్తుంది. ఏదైనా మందులు వాడుకోవాలన్నా చెయ్యాలన్నా అన్నిటికీ పనికొస్తుంది.
అవును, ఈ ఖర్చులు కానీ ఇవన్నీ.
దేనికైనా ఇక ఒకళ్ళ మీద ఆధారపడే పని లేదు. అది
మరి అప్పుడు 3,000 చేస్తాన్న జగన్మోహన్ రెడ్డి గారు 250 250 పెంచుకుంటూ వచ్చాడు. అంటే ఆ వ్యతిరేకత కూడా వృద్ధుల్లో ఉందంటారా? అందుకే ఇంత 11 సీట్లకి ఆయన ఇదయ్యాడు.
అదే ఒకటను. ఇప్పుడు రైతుల భూమి ఉందమ్మా, భూమి మీద ఆయన బొమ్మలు ఎందుకు, అద్దురాళ్ళ మీద కూడా ఆయన పేర్లు ఎందుకు?
అవును అవును అవును.
అది కూడా దెబ్బ కొట్టింది.
అంటే ఎవరి ఆస్తి వాళ్ళది, మీ ఆస్తుల మీద నా పేర్లు వేసుకుంటాను, నా బొమ్మలు వేసుకుంటానంటే.
మీ మీ మొత్తం నా దగ్గర ఉండాలి, మీ దగ్గర జిరాక్సులు అన్నాడు, అందుకే దెబ్బ కొట్టింది.
అవును, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ యాక్ట్ కూడా రద్దు చేశారు.
అది
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది పూర్తిగా రద్దు చేసేశారు.
రద్దు చేశాడు,
సో అంటే నాయకుడు అంటే మనకు ఒక రూపాయి ఇచ్చేలా ఉండాలి కానీ మన దగ్గర లాక్కునేలా ఉండడం, అందుకే జగన్ గారికి ఈ పరిస్థితి వచ్చిందంటారా?
ఉండకూడదు.
ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు హోదా ఉందా లేదా పక్కన పెడితే ఆయన్ని గెలిపించారు, 11 మంది ఉన్నారు, ప్రజల పక్షాన వచ్చి మాట్లాడాలి కదా అసెంబ్లీలో.
ఏం లేదు, ఒక ప్రమాణ స్వీకారం చేశాడు, వెళ్ళిపోయాడు,
అంతే. బాధ్యత ఉందంటారా ఆయనకి? మరి బాధ్యత లేదు.
బాధ్యత లేదు, ఎవరికి డబ్బులు పోగు చేసుకోవటమే. అది
అందుకే జనాలకు అర్థమైందంటారా సార్? జనాలకి లాస్ట్ టైం తెలిసే.
ఈ నిర్ణయం తీసుకున్నారు. అది
సో పెద్దవాళ్ళకైతే ఈసారి వచ్చే ఈ వృద్ధాప్య పెన్షన్ అంటే ఉపయోగపడుతుంది అంటారు.
ఉపయోగపడుద్ది అన్నిటికీ, ఒకళ్ళ మీద ఆధారపడే పని లేదు. అది ఇక మందులకు కానీ దేనికన్నా కానీ.
ఈ ఖర్చులు కానీ అవన్నీ.